గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడి కన్నా హనుమంతుడు మొదటిగా ఎత్తాడు అని మీకు తెలుసా? చాలా మందికి ఈ సందేహం ఉంటుంది. హనుమంతుడు త్రేతాయుగంలో ఉండేవాడు, కానీ గోవర్ధన పర్వతం ద్వాపర యుగానికి చెందినది. మధ్యలో హనుమంతుడు ఎక్కడి నుంచి వచ్చాడు అని. పూర్తి వీడియో మిస్ అవ్వకండి. త్రేతాయుగంలో రామసేతు పనులు జరుగుతున్నప్పుడు ఈ వంతెనలో రామ్ రామ్ అనే రాళ్లను వేయడమే కాదు, మొత్తం వంతెనను నిర్మించడానికి అందులో పెద్ద పెద్ద రాళ్లు, చెట్లు, మొక్కలు ఉపయోగించారు. కొంతమంది వానరులు ఈ చిన్న చిన్న రాళ్లు వేయడం కన్నా ఒక పెద్ద పర్వతం ఈ సముద్రం మధ్యలో పెడితే లంకకు వెళ్లడం చాలా సులువు అయిపోతుంది కదా అని అనుకుంటూ ఉంటారు. హనుమంతుడు అది విని ఇది కూడా నిజమే కదా అని అనుకుని వెంటనే అక్కడ నుండి గోవర్ధన పర్వతం దగ్గరికి వచ్చి ఎత్తడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. గోవర్ధన పర్వతానికి కోపం వచ్చి నేను నా స్థానం నుంచి ఒక్క అడుగు కూడా కదలనని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు అతనికి రాముడికి జరిగిన అన్యాయం గురించి చెప్పి రామసేతు గురించి చెబుతాడు. గోవర్ధన పర్వతం కూడా సరే అని అంగీకరించింది. కొండను ఎత్తి సేతు దగ్గరికి తీసుకువెళ్తుండగా హనుమంతుడికి రామసేతు పూర్తి అయిపోయిందని తెలుస్తుంది. అప్పుడు హనుమంతుడు ఆ పర్వతాన్ని ఎక్కడ ఉన్నదో అక్కడే పెట్టేస్తాడు. తర్వాత ద్వాపరయుగంలో గోకుల ప్రజలను కాపాడడానికి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తుతాడు. అందరూ చెప్పండి జై హనుమాన్.